అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 96వ భాగం. ఈషా మనోహర్ తీసుకొచ్చిన దీవి దగ్గర నుండి తప్పించుకుని ఎయిర్పోర్టుకి చేరుకుంది. రైలీ అందించే పాస్పోర్ట్ కోసం ఎదురు చూస్తూ హోటల్ గదిలో ఉంది. తెల్లవారుజామున 2 గంటలకి తన గది వైపు ఎవరో వస్తున్నట్టు అడుగుల చప్పుడు వినిపించింది. ఈషా ఒక్క ఉదుట్న లేచి ఆ తలుపు దగ్గర నిల్చుంది. మేడం, నేను రిసెప్షనిస్ట్ని, ఉన్నారా? బయటున్నతను తలుపు కొడుతూ ఈషా సమాధానం కోసం ఎదురు చూశాడు. ఏంటి విషయం, ఎందుకొచ్చారు? ఈషా కంగారుగా అడిగింది. మీకోసం ఎవరో వచ్చారు మేడం. వాళ్ళు మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులని చెప్తున్నారు. మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చారంట. మీ హస్బెండ్ పేరు అభిరామా? ఈషా గదిలో ఉన్న కిటికీ దగ్గర నుండి తప్పించుకునే మార్గం కోసం చూసింది. అది మూడో అంతస్తు అవటం వల్ల అలాంటి అవకాశం లేదు. ఐలాండ్ నుండి తన్ని తాను కాపాడుకోవడానికి తీసుకొచ్చిన విషంతో నింపిన ఆ సూదిని తన హ్యాండ్ బ్యాగ్లో దాచిపెట్టింది. కిందకెళ్ళి ఎవరో చూడాలనుకుంది. సుమారుగా 20 మందికి పైగా వ్యక్తులు కనిపించారు. వీళ్ళు రైలీకి సంబంధించిన వ్యక్తులు కాదు, మరెవరు? ఈషా ప్రశాంతంగా ఆలోచించటం మొదలుపెట్టింది. మేడం, మీరిక్కడున్నారా? మిమ్మల్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకురమ్మని అభి సార్ చెప్పారు. తనకి ఎదురుగా వచ్చిన ఒక వ్యక్తి అన్నాడు. అభి తీసుకురమ్మన్నాడా? నాకెందుకు ఫోన్ చేయలేదు? ఈషా అతన్ని చూస్తూ అనుమానంగా అడిగింది. మీ దగ్గర ఫోన్ లేదు కదా, అందుకోసం మీకొక వాయిస్ మెసేజ్ పంపించారు. ఇప్పుడు కూడా కావాలంటే మాట్లాడొచ్చు, కానీ అది మీ సేఫ్టీకి అంత మంచిది కాదు. అందుకోసం అభి సార్ వచ్చాక మాట్లాడతానన్నారు అంటూ ఆ వ్యక్తి ఫోన్ ఆన్ చేసి అభిది రికార్డ్ చేసిన వాయిస్ వినిపించాడు. ఈషాకి నమ్మాలనిపించలేదు, కానీ తప్పించుకునే మార్గం లేదు. ఈషా అతని వెనకాలే చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి కార్లో కూర్చుంది. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఈషాకి ఓ పక్కగా సూపర్ మార్కెట్ కనిపించింది. వెంటనే పొట్టని పట్టుకొని బాధని భరిస్తున్నట్టు నటించింది. నా కడుపులో ఎందుకో బాగా నొప్పిగా ఉంది, ఏదైనా అయిందేమో, త్వరగా వాష్రూమ్కి వెళ్ళాలి. ఇక్కడ సూపర్ మార్కెట్ ఉంది, ఒకసారి ఆపుతారా? ఈషా బాధగా అటూ ఇటూ కదిలిపోతూ అంది. ఏంటి, మీరు ప్రెగ్నెంటా? ఈషాని చూస్తూ ఆశ్చర్యంగా అడిగాడతను. మీరొస్తున్నారంటే ఈ వివరాలన్నీ నా హస్బెండ్ చెప్పలేదా? ఈషా నొప్పిని భరిస్తూనే అతని వైపు బాధగా చూస్తూ అంది. అది చెప్పేవారేమో, కానీ అంత సమయం లేదు, అందుకే మాకు తెలియలేదు. ఇక్కడ హాస్పిటల్స్ ఏవి బాగుండవు, కాసేపు ఓపిక పట్టండి, మన దగ్గరికే మంచి డాక్టర్ వస్తారు. ఆ వ్యక్తి అనటంతో ఈషా ఇంకా కదిలిపోతూ నొప్పిని తట్టుకోలేక మెలికలు తిరిగింది.
ఓకే మేడం, మీరేం బాధపడకండి, ముందు మరో సూపర్ మార్కెట్ ఉంది అంటూ తీసుకెళ్ళి సూపర్ మార్కెట్ ముందు కారు ఆపారు. ఈషా కారు దిగటంతోనే వేగంగా నడుచుకుంటూ వాష్రూమ్ వైపు వెళ్ళింది. వెనకాలే ఈషాని తీసుకెళ్తున్న వ్యక్తి మరో వ్యక్తితో కలిసొచ్చాడు. ఈషా లోపలికి వెళ్ళటంతోనే తలుపు దగ్గర చెవు పెట్టి నెమ్మదిగా వినటం మొదలుపెట్టింది. బాస్, మనం ఈమెను నమ్మొచ్చా? తప్పించుకుంటే మనందరి ప్రాణాలు పోతాయి. అందులో ఒకతని గొంతు వినిపించింది. నోర్మయ్, ఎలా పారిపోతుంది? దానికున్నది ఒకటే గుమ్మం, అందులో నుంచే బయటికి రావాలి. ఈషా 5 నిమిషాల వరకు బయటికి రాలేదు. మేడం, లోపలే ఉన్నారా? కొంచెంగా వంగి ఈషా గొంతు వినటానికి ఎదురు చూశాడు. ఏంటి, ఇక్కడి వరకు వచ్చేశారా? నేను నడిచి రాగలను, మీరు వెళ్ళండి. ఈషా ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తూ చుట్టూ చూస్తూ అంది. అది అభిరామ్ సార్ జాగ్రత్తగా తీసుకురమ్మన్నారు, మీకేదైనా అవుతుందేమోనని అతను ఈషాని నమ్మిస్తూ అన్నాడు. ఈషా దగ్గర నుండి ఎలాంటి సమాధానం లేదు. అప్పుడే లోపలికి వాష్రూమ్ క్లీన్ చేయటానికి సర్వెంట్ వచ్చింది. ఆమెని చూడగానే ఈషాకి తన మనసులో మెదులుతున్న గందరగోళం తగ్గినట్టు అనిపించింది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళింది. చూడండి, నాకొక చిన్న సహాయం కావాలి, ఈషా అడిగింది. చెప్పండి మేడం, ఏం కావాలి? అది నా కోసం బయట కొంతమంది ఎదురు చూస్తున్నారు. వాళ్ళు మంచివాళ్ళు కాదు. నా పిల్లల్ని బంధించి నా భర్త దగ్గర నుండి డబ్బు లాగాలనుకుంటున్నారు. ఇప్పుడు నాకు 3వ నెల. నన్ను కూడా కిడ్నాప్ చేసి ఎక్కువ డబ్బు కావాలనుకుంటున్నారు. వాళ్ళ దగ్గర నుండి తప్పించుకోవాలి. ఏమీ అనుకోకపోతే మీ బట్టలు నాకు ఇస్తారా? మీకు డబ్బు ఇస్తాను. డబ్బు పేరు చెప్పటంతో ఆ వచ్చిన ఆమెకి ఆశ కలిగింది. 2 నిమిషాల తర్వాత ఈషా ఆమె బట్టల్లోకి మారిపోయింది. ఆమెకి లాగానే ఒక చేతిలో బకెట్ పట్టుకొని మరో చేత్తో మాఫింగ్ స్టిక్ తోటి తుడుస్తూ వస్తున్నట్టు నటించింది. బయట తన కోసం ఎదురు చూస్తున్న వాళ్ళని దాటుకుంటూ బయటకొచ్చింది. ఆ సూపర్ మార్కెట్ వెనకాల ద్వారం నుండి ఈషా నెమ్మదిగా తప్పించుకొని మరో వీధిలోకి వచ్చేసింది. మేడం, ఎంతసేపు? హాస్పిటల్కి వెళ్దాం, వస్తారా? బయట ఉన్న వ్యక్తి వాష్రూమ్ తలుపు దగ్గర అరిచాడు. ఎలాంటి శబ్దం వినపడలేదు. మరో 5 నిమిషాలు ఎదురు చూశాక లోపలికి వెళ్ళి అంతా చెక్ చేయి పక్కనున్న వ్యక్తికి చెప్పాడు. అతను లోపలికెళ్ళి మొత్తం చూశాడు. ఎక్కడా ఈషా కనిపించలేదు. బాస్, మోసపోయాం, ఆమె తప్పించుకుంది. అతనికి ఈషా ఎలా తప్పించుకుందో అర్థం కాలేదు. వాష్రూమ్ తలుపు చాటున ఎవరో దాక్కున్నట్టు అనిపించింది. బాస్, ఇక్కడెవరో దాక్కున్నారు అతనికి చెప్తూనే మరో వ్యక్తి వెళ్ళి చూశాడు. ఈషాకి తన బట్టలు అందించిన ఆమె భయపడుతూ వణుకుతూ చూస్తుంది. బాస్, బట్టలు ఆమెవే, కానీ మొహం ఆమెది కాదు. అతను వెంటనే లోపలికొచ్చి ఆ సర్వెంట్ మెడని గోడకి గట్టిగా నొక్కుతూ ఎక్కడుందామె కోపంగా అడిగాడు. ఈషా చెప్పిన విషయాన్ని ఆమె ఏడుస్తూ చెప్పింది.
ఎంత తెలివిగా మోసం చేసింది. ఎంతో దూరం వెళ్ళుండదు, మనం వెంటనే పట్టుకోవాలి. లేకపోతే మన బాస్ చేతిలో మనకి చావే ఉంటుంది. అతను అంటూనే సూపర్ మార్కెట్ బయటికి వేగంగా పరిగెత్తాడు. ఈషా రద్దీ ఎక్కువగా ఉన్న రోడ్డుపైన నడవాలనుకోలేదు. చిన్న సందుల్లో నడుస్తూ వెనక్కి తిరిగి చూసుకుంటూ జాగ్రత్తగా రోడ్డుపైకొచ్చింది. అప్పుడే లోకల్ బస్ ఏదో ఆగింది. వెంటనే ఆ బస్సు ఎక్కేసింది. బస్ కదిలిన 2 నిమిషాలకి తన్ని వెతుక్కుంటూ ఆ వ్యక్తులొచ్చారు. కొంత దూరం వెళ్ళాక ఆ బస్సులో నుండి పెద్ద వయసులో ఉన్న ఒక ఆమె దిగింది. ఆమెతో పాటు ఈషా కూడా దిగింది. మొదట ఆమె ఈషాని అనుమానంగా చూసింది. మేడం, నన్ను చంపడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు వెతుకుతూ నా వెనకే వస్తున్నారు. కొంచెంసేపు మీ ఇంట్లో ఉంటాను, ఆ తర్వాత వెళ్ళిపోతాను. ఈషా ఆమెని బ్రతిమాలుతున్నట్టు అంది. నిన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారా? ఎవరు? అయినా కడుపుతో ఉన్నట్టున్నావు, ఇలా టెన్షన్ పడటం మంచిది కాదు. ముందు మా ఇంట్లోకి వెళ్దాన్రా అంటూ రోడ్డుకి పక్కగా ఉన్న తన ఇంట్లోకి తీసుకెళ్ళింది ఆ పెద్దావిడ. ఈషాని ఆదరంగా ఆహ్వానించింది. ఇప్పుడు 10 అవుతుంది. ఇంతవరకు ఏమీ తినలేదనుకుంటా. నేను తినడానికి ఏదైనా తీసుకొస్తాను. ఆమె కిచెన్లోకి వెళ్ళి ఈషా కోసం కొన్ని పళ్ళు, బ్రెడ్ జాము పెట్టుకుని వచ్చింది. ఈషాకి నిజంగా ఆకలిగా అనిపించింది. పొట్ట మీద చెయ్యి వేసుకుని బిడ్డని తలుచుకుంటూ ఆ తెచ్చిన ప్లేటు మొత్తం ఖాళీ చేసింది. ఆ పెద్దావిడికి జాలిగా అనిపించింది. ఇంతలో తలుపు శబ్దం అవటంతో ఎవరో చూడటానికి అటువైపు నడిచింది. ఈషాకి అనుమానంగా అనిపించింది. తలుపు తీయొద్దు, వాళ్ళే వెతుకుతూ ఇటొచ్చారేమో. తలుపు తీయకపోతే ఇంకా అనుమానంగా ఉంటుంది. నువ్వు ఆ మెట్లెక్కి పైకి వెళ్ళు, పైన ఒక గది ఉంది, ఆ గదిలో దాక్కో. ఆమె చెప్పగానే ఈషా వెంటనే పై గదికి పరుగు తీసింది. ఈషా ఊహించినట్టే తన్ని వెతుక్కుంటూ వచ్చారు ఆ వ్యక్తులు. ఏంటి, ఎవరు కావాలి, ఎవరు మీరు? ఆమె వాళ్ళని చూస్తూ కోపంగా అడిగింది. మీతో పాటు ఈ స్టాపులో మరో అమ్మాయి దిగింది, ఎటువైపు వెళ్ళిందో మీకు తెలుసా? అతను తల వంచి లోపలంతా గమనిస్తూ అడిగాడు. నా ఇంట్లో దొంగతనం చేయటానికి వచ్చారా? ఇక్కడ నేనొక్కదాన్నే ఉంటాను. నా ఇంటిని ఎప్పుడూ పోలీసులు గమనిస్తూనే ఉంటారు. నేను పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాను, మీరెవరో ఏంటో వాళ్ళే తేలుస్తారు. ఆమె కోపంగా అనేసరికి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు ఆ ఇంటిని వదిలి పూర్తిగా వెళ్ళిపోయారు అని తెలుసుకున్నాక ఆ పెద్దావిడ తలుపు కడివేసి నెమ్మదిగా ఈషాని పిలిచింది. ఈషా గట్టిగా ఊపిరి పీల్చుకుంది. మరో గంటసేపు అక్కడే ఉండి తన్ని కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పి ఆ ఇంటి నుంచి బయటకొచ్చి చుట్టూ చూస్తూ ముందుకు కదిలింది. ఎలాగైనా ఎయిర్పోర్ట్ని చేరుకోవాలని నిర్ణయించుకొని చిన్నగా ఉన్న ఇంటి సందుల్లో నుండి నడవటం మొదలుపెట్టింది. అప్పుడే ఎవరో తన చేతిని గట్టిగా పట్టుకుని పక్కకి లాగారు. వారి చేతుల్లో మళ్ళీ చిక్కుకుపోయానని మొదట భయపడింది. నిమిషంలోనే తన్ని తాను నిభాయించుకుంటూ ఎలా తప్పించుకోవాలో ఆలోచించింది. వెంటనే హ్యాండ్ బ్యాగ్లో నుంచి తాను విషం పూసిన నీడిల్ని బయటికి తీసింది. వేగంగా వెనక్కి తిరిగి గుచ్చేలోపు ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్లో ఆగిపోయింది. నేను నిన్నింటికి తీసుకెళ్లడానికి వచ్చాను. తనకి ఎంతో ఇష్టమైన అభి గొంతు వినిపించేసరికి ఒక్కసారిగా అభిని చుట్టేసుకుని గట్టిగా ఏడ్చేసింది. నువ్వేడిస్తే నీ పొట్టలో బిడ్డ కూడా ఏడుస్తుంది. ఇంకేం బాధపడకు, వెంటనే ఇంటికి వెళ్ళిపోదాం. ఈషా మొహాన్ని చేతుల్లోకి తీసుకుని కనురెప్పల మీద బుగ్గల మీద ముద్దిస్తూ అన్నాడు అభి. ఈషా అభిని గట్టిగా పట్టుకుని ఏడుస్తూనే ఉంది. ఇన్ని రోజులు ఈషా ఎంత బాధపడిందో అర్థం చేసుకోగలిగాడు. వాళ్ళకి ఎదురుగా ఒక కారు వచ్చి ఆగింది. అభి వెంటనే ఈషాని ఆ కారులో కూర్చోపెట్టి తను ఉంటున్న హోటల్కి తీసుకెళ్లాడు. అభిని చూస్తుంటే అది కల్లో నిజమో అర్థం కాలేదు. అభి ఎందుకు ఆస్ట్రేలియాలో ఉన్నాడో తనకి తెలియలేదు. నేనిక్కడే ఉన్నానని నీకెలా తెలిసింది? అభి పక్కనే కూర్చొని తన చేతిని పట్టుకుంటూ అడిగింది. అభికి దూరంగా జరిగితే మళ్ళీ కనపడ్డేమోనని భయంగా ఉంది. నిజానికి మనోహర్ ఆస్ట్రేలియాలో ఒక ఐలాండ్ కొన్నాడని తెలిసింది. దానికోసమే సిడ్నీ వచ్చాను. అక్కడే నీకోసం వెతుకుతూ ఉంటే స్వాతి ఫోన్ చేసింది. నువ్వు ఫోన్ చేశావని చెప్పింది. వెంటనే ఫోన్ నెంబర్ తీసుకుని అదెక్కడో కనిపెట్టి అక్కడికొచ్చాను. కానీ అది ఒక పబ్లిక్ బూత్. అభి చెప్తూ ఒక నిమిషం ఆగాడు. ఆ తరువాత అక్కడి నుంచి ఎలా తెలిసింది? రాజీవ్ నాకు ఫ్రెండ్ని పరిచయం చేశాడు. వాడు చాలా పవర్ఫుల్. వాడిని తీసుకురావటం వల్లే నువ్వు వెంటనే దొరికావు అభి నవ్వుతూ చెప్పాడు. ఈషా ఎవరా అన్నట్టు ఆశ్చర్యంగా చూసింది. అభి ఈషా చేతిని పట్టుకొని ఆ గది బయటికి తీసుకొచ్చి చూపించాడు. ఒక మూలగా మిలిటరీకి సంబంధించిన కుక్కొకటి కట్టేసింది. ఇది నన్ను కనిపెట్టిందా? ఎలా? ఈషా వేసుకునే డాక్టర్ కోట్ని తీసి ఈషాకి చూపించాడు. దీని వాసన చూపెట్టగానే నిన్ను వెతుక్కుంటూ వచ్చేసింది అభి నవ్వుతూ అన్నాడు. అభి వెంటనే ధృతికి మెసేజ్ చేశాడు. ఈషా దొరికింది, నా దగ్గరే ఉంది. ఈరోజు కొంచెం పనుంది, అదయ్యాక నీ దగ్గరికి తీసుకొస్తాను. అభి చేసిన మెసేజ్ చూసి ధృతి ఎగిరి గంతేసింది.
ఏంటి అంత ఆనందంగా ఉన్నావు? శరత్ అడిగాడు. అక్క కనిపించిందంట, ఈరోజు రాత్రికి తీసుకుని వస్తారు. నువ్వేం మాట్లాడుకు, నేను చెప్పింది మాత్రమే చెయ్యి, నేను మేకప్ చేసుకోవాలి. ధృతి సంబరపడిపోతూ అటూ ఇటూ చిన్న పిల్లలా తిరిగింది. పెళ్లి చేసుకోబోయేవాడిని నేను, నా ముందు ఎప్పుడు మేకప్ చేసుకోలేదు, మీ అక్క కోసం ఎందుకు? శరత్ అడిగాడు. నువ్వు చేసుకోకపోయినా నాకేం నష్టం లేదు. మా అక్క ఎంత అందంగా ఉంటుంది, తనకిలాగా కొంచెమైనా ఉండాలి. ఆ బాక్స్లో నా ఫేవరెట్ కలర్ లిప్స్టిక్ ఉంటుంది, అది తీయి. ధృతి కంగారు పడుతూ తన కబోర్డ్లో ఉన్న బట్టల్ని వెతకటం మొదలుపెట్టింది. ధృతి చూపెట్టిన బాక్స్ని తెరవగానే శరత్కి గందరగోళంగా అనిపించింది. ఇందులో ఇన్ని లిప్స్టిక్లున్నాయి, అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి, ఇలా ఎందుకు కొనుక్కున్నావు? శరత్ అర్థం కానట్టు అడిగాడు. ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు నా రూపం మార్చుకోవటానికి ఈ మేకప్ కిట్. కానీ ఇవన్నీ ఒకే రంగులో ఎక్కడున్నాయి? ఇది రెడ్ కలర్, ఇది మెరూన్ కలర్, ఇది పింక్తో మిక్స్ అయిన రెడ్, ఇది ఆరెంజ్. ఒక్కో రంగు చెప్తూ శరత్కి చూపించింది. శరత్కి మాత్రం అవన్నీ ఒకే రంగులో ఉన్నట్టు అనిపించింది. అవన్నీ నువ్వే చూసుకో, నీకేదైనా అవసరం ఉంటే పిలు, నేను వెళ్తున్నాను. శరత్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈషా కాసేపు విశ్రాంతి తీసుకున్నాక అభి ఈషా తన్ని ఉంచిన ఐలాండ్ వైపు ప్రయాణం మొదలుపెట్టారు. 10 నిమిషాల్లో ఐలాండ్లో దిగారు. ఎన్ని రోజులుగా బందీగా ఇక్కడ నువ్వొక్కదానివే ఉన్నావా? అభి ఐలాండ్ని చూసి బాధగా అన్నాడు. అవును, నువ్వు పిల్లలు చాలా గుర్తొచ్చారు. ఒక్కోసారి సముద్రంలో దూకి చనిపోవాలనిపించేది. కానీ మనోహర్ ఎప్పుడూ నా ఒంటి మీద చెయ్యి వేయలేదు, వేధించటమో హింసించటమో చేయలేదు. ఈషా చెప్తూ ఉండగా అభి తన్ని దగ్గరికి తీసుకుని చెయ్యి పట్టుకుని ముందుకు నడిచాడు. అన్ని రోజులందరికీ దూరంగా ఆ ఏకాంత దీవిలో ఒంటరిగా బ్రతకటం ఎంత కష్టమో అర్థమైంది. అభి ఈషా మనోహర్ కట్టించిన ఇంటికి చేరుకోగానే రైలు తీసుకొచ్చిన బాక్సులు అక్కడే ఉండటం కనిపించింది. ఇవన్నీ పుట్టబోయే వాళ్ళ కోసం బట్టలు తెప్పించాడు. నా కోసం కూడా అతనే సొంతంగా డిజైన్ చేశాడు. కానీ నేనే రోజు ఇష్టపడలేదు. అభి, దాహం వేస్తే ఇక్కడ మంచినీళ్ళు తాగొద్దు, పైలట్ని కూడా తాగొద్దని చెప్పాలి. చుట్టూ ఉన్న కొండ చుట్టూ బోలెడన్ని ఆయుర్వేదం మందులున్నాయి. వాటితో పాటు కొన్ని విషపు కీటకాలు కూడా ఉన్నాయి. వాటి వల్లే నేను బయటపడ్డాను. ఈషా ఆ మాట చెప్పగానే అభికి టెన్షన్గా అనిపించింది. విషపు కీటకాలా? అవి నిన్నేదైనా చేసుంటే ఎందుకు వాటి వైపు వెళ్ళావు? అభి ఈషాని కౌగిలించుకుంటూ అన్నాడు. తప్పించుకునే మార్గం కోసం దీని చుట్టూ తిరిగి చూశాను. కానీ కొన్ని రకాల లేపనాలు ఒంటికి రాసుకున్నామంటే ఆ విషకీటకాలు ఏమీ చెయ్యవు. ఈషా నవ్వుతూ చెప్పింది. నువ్వు ఇంగ్లీష్ మెడిసిన్సే కాకుండా ఇవి కూడా నేర్చుకున్నావా? ఈషా తల మీద చేయి వేస్తూ మెచ్చుకోలుగా అన్నాడు అభి.
ఎగ్జామ్స్ అప్పుడు ఆయుర్వేదానికి సంబంధించినవి కూడా చదివాను. అప్పుడు కొన్ని ప్రయోగాలు చేశాను. వాటి వల్లే ఇక్కడున్న మంచినీళ్ళన్నిట్లోనే ఒంట్లో మత్తునెక్కించే విషాన్ని కలిపాను. అభి తల ఊపాడు. అవును, మనోహర్ ఎక్కడున్నాడు? అభి అడగటంతో బేస్మెంట్ వైపు చేయి పెట్టి చూపించింది ఈషా. నువ్విక్కడే ఉండు, నేను కిందకి దిగుతాను అభి చెప్తూ నెమ్మదిగా బేస్మెంట్లోకి దిగాడు. ఈషా ఊరుకోలేదు, వెనకాలే చిన్నగా వచ్చింది. లోపల మొత్తం తినటానికి కావలసిన వస్తువులు, రకరకాల బట్టలు 2 వారాలకి సరిపడా ఉన్నాయి. ఏది కావాలన్నా వెతుక్కోవలసిన అవసరం లేదు. అక్కడి నుంచి చిన్నగా కనిపిస్తున్న మరో గది వైపు వెళ్ళాడు అభి. ఈషా, వచ్చావా? నన్ను విడిపించడానికి నువ్వు వస్తావని నాకు తెలుసు. బ్రతికున్న వాళ్ళని అంత క్రూరంగా వదిలేసి వెళ్ళే మనసు కాదు. మనోహర్ మాట్లాడుతూ ముందుకు వచ్చాడు. అతని కాళ్ళకి కట్టేసిన ఇనుప సంకెళ్ళు పెద్దగా శబ్దం చేశాయి. కొన్ని రోజులుగా సరైన తిండి లేకపోవటం వల్ల మనోహర్ నీరసంగా ఉన్నాడు. ఎదురుగా ఉన్న అభిని చూసి ఆశ్చర్యపోయాడు. నీరసంగా అక్కడే ఉన్న గట్టు మీద కూర్చుంటూ, చంపడానికి వచ్చావు, చంపేస్తే నీకే మంచిది మనోహర్ అన్నాడు. మనుషుల్ని చూడగానే చంపటం నీకలవాటు, నాకు కాదు. రియాన్ ఎక్కడున్నాడు? అభి కోపంగా అడిగాడు. ఏంటి, రియాన్ ఎదిరించి నువ్వు పోరాడుతావా? ధృతి వల్లే కాలేదు. మనోహర్ వేటకారంగా నవ్వాడు. నువ్వు రియాన్కి కూడా నమ్మక ద్రోహం చేశావు. అతను నిన్ను వెతుకుతున్నాడు. కాబట్టి ఎక్కడుంటాడో ముందుగా నాకు చెప్తే మంచిది అభి అన్నాడు. అతనికి నేను దొరక్కముందే చంపేసే, అదే నీకు నీ కుటుంబానికి చాలా మంచిది. నాకింకా ఎలాంటి కోరికలు లేవు. ఈ ఐలాండ్లో ఈషాతో ఒక్కరోజైనా గడపాలనుకున్నాను. అలాంటిది ఇన్ని రోజులున్నాను. మనోహర్ అభితో అంటూ ఈషా వైపు చూశాడు. ఈషు, ఒక్కసారి ఆలోచించు. వీడు నిన్ను కాపాడలేడు. నిన్ను ప్రేమించానంటున్నాడు. అతని డబ్బు, పరపతి ఇవన్నీ కాదు, నువ్వు దొరకటం అతని అదృష్టం. మొదటిగా నిన్ను పెంచిన తండ్రి చనిపోయినప్పుడు 7 సంవత్సరాలు దూరంగా ఉన్నాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ యాక్సిడెంట్ అయింది. 5 సంవత్సరాలు దూరంగా ఉన్నాడు. నీ కడుపులో పిల్లల్ని మోస్తున్నప్పుడు ఏమయ్యాడు? సంవత్సరాలు గడుస్తున్నా పిల్లల పుట్టినరోజుకి రాలేకపోయాడు. కనీసం వీడి ప్రేమ రాజీవ్ ప్రేమతో కూడా సమానం కాదు. రాజీవ్ నీకు తోడుగా ఉన్నాడు, అన్నీ చేసి పెట్టాడు. మొత్తం అయిపోయాక ఫలితం అనుభవించడానికి వచ్చాడు. అలాంటి వాడి కోసం నువ్వెందుకు తాపత్రయపడుతున్నావు? మనోహర్ అనటంతో ఈషాకి ఇబ్బందిగా అనిపించింది. ఈ విషయంలో అభి ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నాడు. మనోహర్ అన్న మాటల వల్ల అభికి ఇంకా వ్యధగా అనిపించింది.
అభి నన్ను ప్రేమించాడు కాబట్టి త్యాగం చెయ్యాలనుకున్నాడు. అతని ప్రేమ నా సుఖాన్ని కోరింది. నువ్వు ఎంతమందిని చంపుంటావు? నీ ప్రేమ నీ సుఖాన్ని మాత్రమే కోరింది. నీకులా హత్యలు చేయలేదు, ఎవరినీ మోసం చెయ్యాలనుకోలేదు. అభి నన్ను నన్నుగా ప్రేమించాడు. ఈషా మనోహర్కి దగ్గరగా వెళ్తూ కోపంగా చెప్పింది. ఈషా మాటలకి అభికి ఊరటగా అనిపించింది. ముందుకు వెళ్తున్న ఈషాని చెయ్యి పట్టుకుని వెనక్కి లాగాడు అభి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.